నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉచితంగా మట్టి వినాయకుల పంపిణీ. స్థానిక రామగుండం కార్పోరేషన్ నలభై ఆరో డివిజన్ కాకతీయ నగర్ నర్స్ క్వార్టర్స్ నందు నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు మొగులూరి మహేష్ ఆధ్వర్యంలో డివిజన్ మహిళలకు ఉచితంగా మట్టి వినాయకుల పంపిణీ చేయడం జరిగింది. ఎన్సీపీ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గోలివాడ ప్రసన్న కుమార్ గంగపుత్ర అధ్యక్షతన ఈ కార్యక్రమం జరగగా, ఎన్సీపీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై మహిళలకు మట్టి వినాయకులను తన చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది.
జరగబోయే వినాయక చవితి చవితికి రామగుండం ప్రాంత ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మట్టి విగ్రహాల పంపిణీ నలభై ఆరవ డివిజన్ డివిజన్లో మన మొలుగూరి మహేష్ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా ప్రెసిడెంట్ కొలివాడ ప్రసన్న కుమార్ మరియు నేషనల్ స్టూడెంట్ కాంగ్రెస్ యువ నాయకులు శివ శివ నాగుల శివకుమార్ ఆధ్వర్యంలో ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. మట్టి విగ్రహాల వల్ల పర్యావరణానికి మేలు జరుగుతుందనే కాన్సెప్ట్తో మట్టి విగ్రహాలు పంచడం జరుగుతుంది. దీనికి ఎన్సీపీ ద్వారా చేయడం చాలా ఆనందంగా ఉంది. రాబోయే పండుగ అందరికీ మంచి జరగాలని, ఆ దేవుని పట్ల కృప అందరి మీద ఉండాలని, మంచి జరగాలని ఆశిస్తున్నాను. Thank you.
NCP party Ramagundam నియోజకవర్గం లోపల నలభై ఆరవ డివిజన్ యువ నాయకుడు మహేష్ ఆధ్వర్యం లోపల ఈరోజు మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళా సోదరిమణులందరూ కూడా అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మట్టి వినాయకులు వాడాలనే ఆలోచనతోటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుల వల్ల కలిగే నష్టాలను కూడా తెలుసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ ఉన్నా. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుల వాడకం వల్ల జలాలు కలుషితమవడం కాక మన యొక్క ఆరోగ్యాలు కూడా పాడయ్యేటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇదొక ఆరంభంగా మేము మాకు తోచిన విధంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుల వాడకాన్ని తగ్గించే విధంగా, మట్టి వినాయకుల పైన ప్రజలకు అవగాహన కలిగించే విధంగా ఈరోజు మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమాన్ని నలభై ఆరో డివిజన్ లోపల చేపట్టడం జరుగుతూ ఉన్నది.
అందరికి ఒకసారి.
అందరికీ ఉన్నాయి.
పేపర్ల డబ్బాలో దగ్గర పక్క డబ్బా ఇదిగో ఇక్కడ ఉంది. ఇక్కడ ఉన్నాయి, తీసుకోండి. ఇదిగో ఇక్కడ ఉన్నాయి. కొంచెం వెనకాల జరమ్మా, కొంచెం వెనకాల జరండి. పేపర్లు ఉన్నాయి, ఇంకా డబ్బాలు ఉన్నాయి. ఈ కార్యక్రమంలో ఎన్సీపీ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు, రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోలివాడ ప్రసన్నకుమార్ గంగపుత్ర, జిల్లా నాయకులు చెన్నూరి నాగరాజు, ఎన్సీపీ పార్టీ యువ నాయకులు మొలుగూరి మహేష్, నాగుల శివకుమార్, కుమ్మరి నాగార్జున, సుందిల్ల సూర్య, పొడిశెట్టి మణిదీప్, అరక సాయి, లలిత్ మొగిలి, గాజుల సతీష్, స్థానికులు జేమ్స్ రెడ్డి, రత్న మధు, అబ్బోజు శ్రీదేవి, పెద్ది స్వప్న, ఎలుకలపల్లి విజయ, మొగిలి లలిత, ఆడెపు కుమారి, ములుకుంట్ల విజయలతో పాటు అధిక సంఖ్యలో మహిళలు, స్థానికులు పాల్గొనడం జరిగింది.